ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్జ్వల. ఈ శ్లోకంలో అమ్మను ఉదయిస్తున్న 1000 సూర్యుల వంటి ప్రకాశంతో ఉన్నదిగా వర్ణిస్తారు. ఆమెకు నాలుగు చేతులు కలిగి పాసం మరియు అంకుశం చేతుల్లో ధరించి ఉన్నదిగా చెబుతారు. ఈ నామాలతో అమ్మ సర్వశక్తినిగలదని, సర్వజీవరాశుల మోహం మరియు క్రోధాన్ని నాశనం చేసే శక్తిగా భావిస్తారు. ఉద్యద్భాను సహస్రాభ అంటే 1000 సూర్యుల ప్రకాశంతో వెలుగుతున్న అమ్మ. ఈ పేరుతో అమ్మను సర్వలోకాల వెలుగుగా, అందరికీ ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించే శక్తిగా భావిస్తాం. ఈ వెలుగు కేవలం భౌతికమైనది కాదు, అది ఆత్మిక చైతన్యానికి మార్గం చూపే ప్రకాశం. అమ్మ యొక్క ఆత్మ ప్రకాశం మన జీవితంలో అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం, ధైర్యం మరియు కరుణను ప్రసాదిస్తుంది. ఉద్యద్భాను సహస్రాభ అని పిలిచినప్పుడు అమ్మ ద్వారా మన ఆత్మలోని చైతన్యం మేల్కొంటుంది. చతుర్బాహు సమన్విత అంటే నాలుగు చేతులు కలిగిన అమ్మ. ఈ నాలుగు చేతులు అమ్మ యొక్క సర్వశక్తిని మరియు అన్ని వైపులా విస్తరించే శక్తిని సూచిస్తాయి. అమ్మ తన భక్తులకు రక్షణ అందిస్తూ ఆత్మీయ ఆశీర్వాదాలను ప్రసాదిస్తుంది. చతుర్బాహు సమన్విత అని పిలిస్తే అమ్మ తన నాలుగు చేతులతో మనలను ఎల్లప్పుడూ కాపాడుతుందని, అన్ని రకాల రక్షణలతో మనని ఆశీర్వదిస్తుంది అని అర్థం. రాగస్వరూప పాశాఢ్య అంటే మోహాన్ని సూచించే పాశాన్ని ధరించిన అమ్మ. రాగం అంటే మోహం, అది మనిషిని భౌతిక విషయాల పట్ల ఆకర్షిస్తుంది. అమ్మ ఈ మోహాన్ని పాసం రూపంలో పట్టుకుని మనలను ఆ మోహం నుండి విముక్తి చేయగల శక్తిగా ఉంటుంది. రాగస్వరూప పాశాఢ్య అని పిలిచినప్పుడు అమ్మ మనలోని మోహాన్ని, భౌతికమైన ఆసక్తులను తొలగిస్తుంది. మనం సత్య మార్గంలో ముందుకు సాగడానికి సహాయపడుతుంది. క్రోధాకారాంకుశోజ్జ్వల అంటే క్రోధాన్ని సూచించే అంకుశాన్ని ధరించిన అమ్మ. అంకుశం అంటే నియంత్రణకు సంబంధించినది. అమ్మ క్రోధాన్ని అంకుశంగా ధరించి ఆ క్రోధాన్ని నియంత్రించే శక్తిగా ఉంటుంది. క్రోధాకారాంకుశోజ్జ్వల అని పిలిచినప్పుడు అమ్మ మనలోని క్రోధాన్ని నియంత్రించి ఆత్మ నిగ్రహాన్ని ప్రసాదిస్తుంది.